టూలో ఇంత మటుకు భిన్న అభిప్రాయాలు లేవు.
లేదు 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 మాట్లాడలే అందరితో.
అంత మటుకే కానీ ఏంటంటే అందరూ మాట్లాడకాకండి, ఒకరినొకరు విమర్శించుకోవడం మాట్లాడితే ఊరేం చేసింది అన్నీ మాట్లాడగలం.
ఎవరు విమర్శించు
వద్దు వద్దు, అందరి అభిప్రాయం తీసుకొని ఏం చేద్దాం చేద్దాం.
రైతులు రైతులు వ్యాపారస్తులు అంతవరకు కానీ పార్టీలు తెప్పని రైతులు ప్రభుత్వం రైతుకు నష్టం జరుగుతుంది కాబట్టి మాట్లాడటానికి వచ్చాం.
అదే నేను చెబుతుంది. పదండి, అదిగో పక్కకు అదిగో కుర్చీలు ఉన్నాయి, పదండి రైతులందరూ పదండి, అరవపాకండి.
సంవత్సరంకి వచ్చిన తర్వాత పక్కన మొత్తం ఏమి కొంటారు? ముప్పై మూడు పెట్టి రైతు మూడు కొని మూడు వెనక్కి ముప్పై వెనక్కి తీసుకెళ్ళాడు. ఇప్పుడు నేను మూడు సార్లు పెట్టా. నేను IT employee నేను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, సాఫ్ట్వేర్ ఉద్యోగం మానేసి వచ్చి దీని వ్యవసాయంలోకి వచ్చా. ఇది మూడో ట్రిప్, మూడో ట్రిప్ కూడా పదకొండే తీసుకొచ్చా, మొత్తం తీసుకురాకుండా పదకొండులో నాకు తొమ్మిదే కనపడింది. మీరు ఒకసారి లైన్ మీద తిరిగితే మీకే కనపడతాయి. కొంతమంది కొంటున్నారు, కొంతమంది కొనడం లేదు. క్లియర్. ఇప్పుడు అన్ని స్లిప్పులు పెడతారు కదా, ఒకసారి అటు పెడితే మీకే కనపడతాయి.
ఇవన్నీ వద్దు, అందరం బయటకు వద్దాం.
జస్ట్ ఒక టెన్ మినిట్స్ టైం పట్టేది, పెద్ద టైం కూడా పట్టదు.
నువ్వు వాళ్ళ వెనక ఉండు, నువ్వు వాళ్ళ వెనక ఉండు.
రెండు వేస్తే మాకు బల్క్ అయిందిలే పొగాకు, బల్క్ అయి బాగానే ఉంది. మీరందరూ చూస్తూ ఉన్నారు రైతులు పడుతున్న వెతలు. ఈరోజు పొగాకు పండించిన రైతులు అధిక వర్షాల వల్ల ఒకటికి మూడు సార్లు నాట్లు వేయాల్సి రావటం, తర్వాత సేద్యాలు కుదరక కలుపు పెరగటం, మల్లెపట్టడం, ఈల్డింగ్స్ కూడా తగ్గిపోయినాయి. పొగాకు బోర్డు వాళ్ళు గత సంవత్సరం ముప్పై ఐదు క్వింటాలు బ్యార్నికి పర్మిషన్ ఇస్తే ఈ సంవత్సరం నలభై ఒకటిన్నర క్వింటాలు ఇచ్చి రైతులను ప్రోత్సహించారు. పదిహేను పర్సెంట్ అదనంగా పండించమని ప్రోత్సహించింది పొగాకు బోర్డు. వ్యాపారస్తులు మాటినిందో లేదో వ్యాపారస్తులు మాకు చెప్పారని వాళ్ళు అడుగుతున్నారు ఎందుకు ప్రోత్సహించారంటే. ఈరోజు బోర్డు వాళ్ళు మనకు చెప్తుంది ఏంటంటే, వ్యాపారస్తులు వాళ్ళకి చెప్పింది వాళ్ళు మనకు చెప్తుంది ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా పొగాకు అధికంగా పండింది, డిమాండ్ లేదు, ఆ దేశాల్లో చౌకగా పోతుంది కాబట్టి ఇక్కడ కూడా చౌకగా అడుగుతున్నారు, చిన్నగా మేము ప్రయత్నం చేస్తామని మేము బతిలాడుతున్నాం, వాళ్ళతో మీటింగ్లు పెడతామని చెప్తా ఉన్నారు. ఇది ఎవరిని బతిలాడితే ఎవరు ఏ వ్యాపారస్తుడు ఏ వస్తువు కొనడు, ఎవరు ట్రస్టులు పెట్టుకోరు. బిజినెస్ మ్యాన్ అంటే బిజినెస్ లాగానే వాళ్ళ వాళ్ళ లాభాల కోసం చూస్తారు. పొగాకు బోర్డు మనకంటే ప్రపంచంలో అన్ని దేశాలు అన్ని దేశాల పంట ముందే వేస్తారు, అందరికంటే మందే చివరి పంట. నేను అడుగుతుంది ఏంటంటే బోర్డు వాళ్ళని, ఆయా దేశాల్లో పంట ఎంత వేసింది మీకు ఒక అంచనా వచ్చి ఉంటుంది. బోర్డు చేయాల్సింది ఆ పనే కదా. దాన్ని బట్టి మనకి తగ్గి చేసుకోండి అని కాషన్ చెప్పకుండా తీరా పండించినాక ఎక్కువ పండించారని చెప్పి నెపవేసి మన మీద మనల్నే మీ తప్పు మీరే బాధ్యులు అన్నట్టుగా రైతులను వదిలేయటం చాలా తప్పు అని చెప్తున్నా. అధికంగా ఈ సంవత్సరం పొలం పెరిగినా నీళ్లు క్వాంటిటీ పర్మిషన్ ఇచ్చినా కూడా అధికంగా పండలేదు. ఇది తప్పుడు సమాచారం ప్రపంచానికి పొగాకు బోర్డు ద్వారా వెళ్ళింది. పంట పోయిన సంవత్సరం కంటే ప్రతి రైతుకి ఇరవై నుంచి ముప్పై శాతం పంట దిగుబడి తగ్గింది. అధిక వర్షాల వల్ల పంట నష్టపోయారు, ఖర్చులు పెరిగినాయి, పోయిన సంవత్సరం రేట్లు చూసి కూలి రేట్లు పెరిగినాయి. ఇక్కడ గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే రైతులు చాలామంది పిల్లల చదువులు కానీ పట్టణాలకు వెళ్ళి బ్యార్లు కౌళ్ళకి ఇచ్చారు. సన్నకారోళ్ళు, ముఖ్యంగా పేద వర్గాలు, పేద వర్గాలు, ఎస్సీ బీసీలు కూడా వ్యవసాయంలోకి వచ్చారు. వాళ్ళందరూ అధిక కౌళ్ళు పెట్టి అధిక కూలిచ్చి నాట్లు ఒకటి మూడు సార్లు వేసి ఇవాళ ఎవరు చెప్పుకోవాలో అర్థం కాక ఈ మార్కెట్ మాయాజాలంలో నలిగిపోతా వాళ్ళ కంటన తడే మిగిలింది. ఈ పరిస్థితిలో వ్యాపారస్తులు సపోర్ట్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి తప్పుడు సమాచారం ప్రపంచ దేశాలకు వెళ్ళింది. మేము మేము అడుగుతుంది ఒకటే, అందరం కలిసి ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం మీద గతంలో మాదిరిగా మార్కెట్ రంగంలోకి దించితేనే, ఈ ప్ర ప్రభుత్వం ఎంటర్ అయి ప్రత్యామ్నాయంగా కొనుగోలు జరిగితేనే ఈ మార్కెట్ నిలబడుతుంది. ఈ సంవత్సరం రైతాంగం బయటపడతారు. లేకపోతే మనం చూసాం పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో పొందూరులో, కొండేపిలో రైతుల ఆత్మహత్యలు చూసాం. అంటే సన్నకారోళ్ళు ఒక బ్యారిని ఉన్నోళ్ళు ఐదు బ్యారీలు కౌలు తీసుకోవటం, లేదా అసలు బ్యారినే లేని వాళ్ళు పొలం కౌలు తీసుకొని కూలీ అధికంగా పెట్టి పాపం అకాలంగా పంట వస్తే మళ్ళీ ఇతర జిల్లాల ఇతర గ్రామాలకు వెళ్ళి పంట కాల్చుకోవటం, ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇది ఒక చాలా కమర్షియల్ ఖర్చు ఎక్కువతో కూడిన పంట ఇది. ఈ సంవత్సరం రైతాంగాన్ని ప్రభుత్వం కానీ ఆదుకోకపోతే రైతులు ఆత్మహత్యలే శరణ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పదిహేడు పద్దెనిమిదిలో మీ అందరికీ తెలుసు, మనిషి చచ్చిపోతే అన్నాళ్ళు పొగాకు బోర్డు దగ్గర డెడ్ బాడీని తీసుకెళ్లి పనుకోబెట్టి ధర్నా చేస్తే, ఏందయ్యా రైతులు చచ్చిపోతున్నారు, మీరు నిమ్మకి నీరెత్తినట్టున్నారని అడిగితే వీళ్ళ మీద కేసులు పెట్టి జైలు వేశారు.
ఐదేళ్ళు తిరిగింది.
ఐదేళ్ళు ఆ కేసు చుట్టూ తిరిగారు. ఎందుకు నోరు తెరిచి రైతులు చచ్చిపోతున్నారు, ఏంది అన్యాయం అని పొగాకు బోర్డు ఎదురుగా అడిగినందుకు. అది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వమే పోయినసారి ప్రభుత్వం మా ప్రభుత్వంలో ఎంటర్ అయ్యి మార్కెట్ కొనింది కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం, మీరు ఎంటర్ అయిపోయి మార్గ గవ రైతులు సపోర్ట్ చేయండి, మార్కెట్ రంగంలో దించండి. ఇప్పుడు ఉదాహరణకి మన రైతు భరోసా కేంద్రాల్లో చూస్తాం, కందులు కానీ మినుములు కానీ శనగలు కానీ ఒక ధర ఉంటుంది. ఆ ధర కంటే ఎక్కువైతేనే రైతులు అమ్ముకుంటారు, తక్కువైతే ప్రభుత్వం సేకరిస్తుంది. అదే మాదిరిగా మార్కెట్ని పొగాకులో కూడా ఎంటర్ అయ్యి నిలబెట్టమనమని మరీ మరీ ప్రార్థిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని.
ఎమ్మెల్యేలను కూడా నిద్రపోయి ఎమ్మెల్యేలు రమ్మని చెప్పున్నాడు రా నిన్న.
మా రైతాంగం అందరినీ రైతాంగం అందరినీ కోరుతుందంటే అందరి శాసనసభ్యుల మీద, అధికార పక్షం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఇది నిలబెట్టుకోండి, నిలబెట్టుకోమని కోరుతా ఉన్నా.
అది కూడా.
మా తరఫున అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వస్తారు, రేపు వైవి సుబ్బారెడ్డి గారు ఇరవై తొమ్మిదో తేదీ వస్తారు కాబట్టి రైతాంగాన్ని అందరిని మేల్కొలుపుతాం. మీరు తగ్గించి ధరలకు అమ్ముకోవాల్సిన అవసరం లేదు, నిలబెట్టి ప్రభుత్వానికి అమ్మే ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.